పద్మ విభూషణ్ అందుకున్న మా మెగాస్టార్ చిరంజీవి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ D Jagan, mega fans president, Paderu, Alluri జిల్లా. S Raju, Mohan, Venkat, mega fans, Paderu, Alluri Sitaramaraju జిల్లా.
అయితే.
అధికారుల తప్పిదమా లేక నిర్వాహకుల లోపమో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర ఇది అందరి ఆటలో క్రీడాకారుల ఆకలితో అలమటించిన ఘటన అల్లూరి జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. మండల స్థాయిలో గెలుపొందిన ఆయా విభాగాల్లోని జట్లకు నియోజకవర్గ స్థాయిలో శనివారం వాలీబాల్, క్రికెట్, కబడ్డీ పాడేరు ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో పోటీల నిర్వహణకు ఏర్పాట్లు చేశారు. జీకే వీధి, చింతపల్లి మండలాల నుండి ఉదయం 9:30కు క్రీడా ప్రాంగణానికి చేరుకోగా సాయంత్రం 4 గంటలు అవుతున్నా ఏ ఒక్కరూ పట్టించుకోలేదు సరికదా మంచినీళ్ల ప్యాకెట్స్ కూడా ఇవ్వలేదని క్రీడాకారులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు క్రికెట్ కిట్లు కూడా ఇవ్వలేదని, తమతోనే మైదానంలో పనులు చేయించారని ఆరోపించారు. గ్రామ స్థాయిలో ఆటల నిర్వహణ బాగుందని, పాడేరు నియోజకవర్గ స్థాయి వచ్చేటప్పటికీ అస్సలు బాగోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మా చింతపల్లి మేము మార్నింగ్ ఇక్కడ రిపోర్ట్ చేయమన్నా 10:30కి అన్నారండి. మేము టిఫిన్ చేసే ఓన్లీ టిఫిన్ చేసామండి. అసలు గేమ్ టైం ప్రకారంగా అసలు ఏం జరగట్లేదు ఇక్కడ. అలాంటప్పుడు మేము ఎలా భోజనం కూడా పెడతామని చెప్పారు, భోజనం లేదు, అసలు వాటర్ ప్యాకెట్స్ కూడా ఇవ్వట్లేదు. అప్పుడు ప్లేయర్స్ ఎలా ఆడతారండి చెప్పండి? మేము మార్నింగ్ 9 గంటలకు వచ్చాం. 9 గంటల నుంచి ఇప్పుడు వరకు మేము అసలు ఏం తినలేదు. అసలు ఆర్గనైజేషన్ వాళ్ళు ఏం చేస్తున్నారండి అసలు ఇక్కడ? ఏదైనా అడుగుతుంటే 20 నిమిషాలు 5 నిమిషాలు అంటున్నారండి. మేము ఏం చేయాలి అలాంటప్పుడు? అసలు ఏం చేపించట్లేదండి. 4 అయిపోతుంది అంట టైం. మరి మాకు
అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుతున్న ఈ ఆడుదాం ఆంధ్రాని ఇక్కడ ఉన్న అధికారులు అయితే ఏమాత్రం కూడా దాన్ని పట్టించుకోకుండా వచ్చిన క్రీడాకారులను కూడా ఏం పట్టించుకోవట్లేదు. కనీసం వాటర్ ప్యాకెట్లు కానీ, కనీసం ఇప్పుడు 5 అవుతుంది. మేము చింతపల్లి నుంచి 5 గంటలకు 4 గంటలకు బయలుదేరాం. ఇప్పటి వరకు టిఫిన్లు కానీ భోజనాలు కానీ ఏం లేవు. మాకు ఏం లేకపోయినా పర్లేదు, మేము ఆడడానికి వచ్చాము. కానీ 9:30కి మ్యాచ్ స్టార్ట్ అవ్వాలి, కానీ లేకపోతే 10:30 కన్నా స్టార్ట్ అవ్వాలి. ఇప్పటి వరకు కూడా ఏ మ్యాచ్ కూడా కండక్ట్ చేయలేదు. దానికి తోడు ఇప్పుడు మ్యాట్ అయితే హాఫ్ మ్యాట్ పెట్టారు, కొత్త మ్యాట్ వస్తుందని ఇప్పుడు వరకు వెయిట్ చేయించారు. కాకపోతే ఇప్పుడు ఏమంటున్నారంటే బాల్స్ కొనుక్కొని తెచ్చుకోండి, వికెట్లు తెచ్చుకోండి అని అంటున్నారు. ఇది ఎంతవరకు మంచిదో చూడండి. అతనైతే సీఎం గారు అయితే దీన్ని చాలా పెద్ద ఎత్తులో చేస్తున్నారు. ఇక్కడ ఉన్న అధికారులు అయితే పూర్తిగా అన్ఫిట్ అండి. వాళ్ళ ఉద్యోగాలకైతే పూర్తిగా అన్ఫిట్. ఒకళ్ళని అడిగితే వాళ్ళు నేను కాదు దీనికి బాధ్యుడిని, వేరొకరు అని చెప్తున్నారు.
మీ పేరు
నా పేరు చిన్నబాబు అండి, చింతపల్లి మండలం.
Both team me
cricket ఆడడానికి వచ్చాను అనమాట ఇక్కడికి.
అంటే మీకు ఇప్పుడు cricket ball కొనుక్కోమని ఎవరు చెప్పారు మీతోటి?
team list and
క్రికెట్ బాల్ కానీ ఇప్పుడు ఇక్కడ ఏం పేరు, సెక్రటరీ గారు, సచివాలయం సెక్రటరీ గారు చెప్పారు.
order.
యాక్చువల్గా కిట్ అయితే వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళ దగ్గర అన్ని ఎక్విప్మెంట్ ఉన్నాయి. కనీసం మాకు ఛార్జీలు కూడా ఇప్పుడు దాకా ఏం దానికోసం ఏం మాట్లాడలేదు. సో దీనికి క్లియర్గా మాకు ఏమన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తారని కోరుకుంటున్నాం.
ఏ team ఏదైనా కెప్టెన్ team list order.
సీలేరు నుండి వచ్చామండి. దాదాపు సుమారు 157 కిలోమీటర్లు మాది. అలాంటిది మండల స్థాయిలో మేము విజయం సాధించి నియోజకవర్గ స్థాయిలో వస్తే మేము ఉదయం 4 గంటలకు లెగిసి బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా 9-10 గంటలకు మ్యాచ్ అన్నారు. ఇప్పటి వరకు ఏ అధికారి కూడా మా దగ్గరకు వచ్చి మీరు వచ్చారా, రిపోర్ట్ ఇచ్చారా అన్నది అడగడమే లేదు.
Bhushan గారు అలాగే సిఓ గారు కూడా వారు గారు కోరుకుంటున్నాం.
అలాంటిది ఏ టైంకి మ్యాచ్ ఆడతాం అన్నది ఎవ్వరు పట్టించుకోలేదు.
డిఎస్ఏ గారు ఫస్ట్ పెనాల్టీ మనం స్టార్ట్ చేసేసండి.
ఏ అధికారికి ఉన్నా సరే మీరు ఉండండి, మీరు ఉండండి అంటున్నారు తప్ప ఒక వాటర్ ప్యాకెట్, భోజన సదుపాయం కానీ, ఆ వచ్చిన ప్లేయర్ని ఎలా చూద్దామన్న సంగతి కానీ, ఇక్కడికి వచ్చిన తర్వాత మ్యాట్ మేమే దిక్కొట్టుకున్నాం. అలాగే బాల్స్, బెయిల్స్, వికెట్లు అన్నీ మేమే తెచ్చుకోవాలట. ఇదే అధికారులు అడుగుతుంటే మాకు సంబంధం లేదని అంటున్నారు. ఎవరు అడిగినా సరే మాకు సంబంధం లేదు, ప్రతిదీ మీరే దగ్గరుండి చూసుకోవాలి, ఇది మాకు సంబంధం లేదనేసి చేతులు ఎత్తేస్తున్నారు. దయచేసి ఈ విషయాన్ని మీడియా ద్వారా ప్రతి ఒక్క అధికారులకు తెలియచేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా వరకు మేము బాధపడ్డాం. చింతపల్లి, సీలేరు, గూడెం నుండి వచ్చిన వాళ్ళందరూ చాలా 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 ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే ఇది చాలా పద్ధతి అసలైన విషయం కాదు. ఇది చాలా పెడితే మాత్రం పద్ధతిగా పెట్టండి, లేకపోతే పెట్టడం మానేయండి. దయచేసి ఇలాంటి టోర్నమెంట్లు కండక్ట్ చేయకండి.
బ్యాడ్మింటన్ టీము ప్లేయర్స్ ఎవరైనా వచ్చినా రిపోర్ట్ చేయాలండి.
దీనికి మేము చాలా బాధపడుతున్నాం. 4 గంటలు లెగిసి ఇక్కడికి వచ్చేసరికి మాకు కనీస సదుపాయం, తిండి ఏది లేకుండా మేము ఆడటానికి వచ్చాం ఇక్కడికి. మీరే ఆలోచించండి. దయచేసి అధికారులకు తెలియచేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
ఇది స్టేజ్ దగ్గర మైక్ దగ్గర రండి, రిపోర్ట్ చేయాలండి.
కాదమ్మా, సచివాలయాల ద్వారా మీకు కిట్లు ఇచ్చారు కదమ్మా.
మాకు కిట్లు అనేది మా యొక్క సెక్రటరీ గారు అందచేయలేదండి. అయినా సరే మాకు స్పోర్ట్స్ స్పిరిట్ తోటి మేము ఇంత దూరం వచ్చాం. సొంత డబ్బులతో సొంత ఖర్చుతోటి ఇంత దూరం వచ్చాం. 157 కిలోమీటర్లు సీలేరు. 4 గంటలు లగిస్తే ఒక బస్సే ఉంటుంది. సాయంత్రం 2ంటికి బస్సు అయిపోతుంది, బస్సు ఉండదు. ఇప్పుడు షెల్టర్ అడిగినా ఏటి ఇవ్వరు వీళ్ళు. భోజనం కనీస సదుపాయం కూడా పెట్టరు. ఇప్పటిదాకా మా వాళ్ళు అందరూ అట్టుపళ్ళు తినేసి ఉన్నారంటే ఎవరైనా నమ్ముతారా? క్రికెట్ ఆడడం కోసం ఇంత పిచ్చి మీద ఉన్నారు, అది ఎవరు గుర్తించట్లేదు. మాది జీకే వీధి మండలంలో సీలేరు పంచాయతీ, గూడెం సచివాలయంలో మాకు ఇస్తారు కిట్లు. అలాంటిది మాకు కిట్లు ఇవ్వకపోయినా మా ఓన్ కిట్లు ఉన్నాయి. మేము ఓన్ ట్రావెలింగ్ చేసుకొని ఇంత దూరం వచ్చాం. కనీస సదుపాయం, కనీస ఆహారం ఏది మాకు లేదు. గూడెం చింతపల్లి నుండి చాలా దూరం నుండి వచ్చారు పాపం. వాళ్ళకి నిత్యావసర పనులు మానుకొని వచ్చారు. ఒక్కొక్కరికి కూలి పనో ఏ పని అయినా ఉంటుంది, వాళ్ళు మన్ని మానుకొని వచ్చారు. అది దయచేసి గమనించాలి, అధికారులు తెలియచేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇవన్నీ మేమే చేసాం, మ్యాట్ కూడా మేమే దిక్కొట్టుకున్నాం, వికెట్లు, బెయిల్స్ ఆ అధికారులకి గడిగడికి అరగంటకి అరగంటకి తెలియజేస్తున్నాం.
అరగంటకి అరగంటకి తెలియచేస్తున్నాం. ఏమైనా అంటే మీకు ఏ టైం అయినా మేము పెడతాం, ఏ టైం అయినా పెడతాం అని చెప్తున్నారు తప్ప పెట్టట్లేదు. ఇది నియోజకవర్గ లెవెల్లో ఫస్ట్ మ్యాచ్ ఇది క్రికెట్. మండల స్థాయి మేము ఆల్రెడీ గెలుపొందాం. ఇది బాగా జరిగే మా గ్రామాల్లో జరిగిన మండల స్థాయి చాలా అద్భుతంగా ప్లేయర్స్కి వాటర్ అయినా సరే ఏదైనా సరే అందుబాటులో ఉండేటట్టు ఇచ్చారు. ఇక్కడికి వచ్చేసరికి నియోజకవర్గ స్థాయి అంటే ఒక రేంజ్లో ఉంటుంది అనుకున్నాం, కానీ మరీ ఇంత ఘోరంగా ఉంటుందని అనుకోలేదు. చాలా బాధాకరంగా ఉంది.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.